తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. ద్వాదశ రాశుల వారికి ఈ మే మాసం అంతా ఏ రకంగా ఉండబోతుంది, నవగ్రహాల స్థితిగతులు ఎలా ఉన్నాయి, ఎటువంటి ఫలితాన్ని అందిస్తున్నాయి అనే విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు జ్యోతిష్య రత్న, జ్యోతిష్య చక్ర వైభవ నిపుణ డాక్టర్ రాళ్ళపల్లి రవికుమార్ గారు మనతో పాటు ఉన్నారు. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం.
గురుగారు, ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతుంది ఈ మే మాసం అంతా అనే విషయాన్ని తెలుసుకునే ముందు నవగ్రహాల స్థితిగతులు ఏ రకంగా ఉన్నాయి వాళ్ళ మొత్తం అంతా కూడా.
తప్పకుండా. రవి గ్రహం వచ్చేసి మనకి వృషభ రాశిలో ఉన్నారు. అలాగే కుజుడు వచ్చి మనకి మీన రాశిలో ఉన్నారు. అలాగే రాహు వచ్చేసి మనకి అదే మీన రాశిలో ఉన్నారు. అలాగే గురువు వచ్చి మనకి 1 మే నుంచి గురువు మారుతున్నాడు కాబట్టి గురువు మనకి వృషభ రాశిలో ఉన్నారు. అలాగే శని స్వస్థానమైన కుంభరాశిలో ఉన్నారు. అలాగే శుక్రుడు వచ్చేసి మనకి మేషరాశిలో ఉన్నారు. కొన్ని రోజులు మే 15 తారీఖు తర్వాత నుంచి మటుకు వృషభ రాశిలోకి వస్తాడు. అలాగే ఆఖరిగా వచ్చి బుధుడు వచ్చేసి మటుకు మనకి వృషభ రాశిలోకి వస్తాడు. ఇప్పుడు మనకి నర్మదా నది పుష్కరాలు కూడా స్టార్ట్ అండి 1 మే నుంచి. మనం ఎప్పుడైనా సరే ఒక రాశి నుంచి ఇంకో రాశికి గురువు మారినప్పుడు ఎలా చూసుకోవాలంటే, పుష్కరాలు ఎప్పుడైతే ఆరంభం అవుతాయో ఆ రోజు నుంచే మనకి గురువు ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి మారుతున్నట్టు అన్నమాట. ఇక్కడ 1 మే నుంచి మటుకు మనకి వృషభ రాశిలోకి గురువు ప్రవేశించాడు. ఈ సంవత్సర కాలం అంతా కూడా మనకి వృషభ రాశిలో సంవత్సర కాలం ఉంది.
కేవలం ఒక సంవత్సర కాలం ఉంటాడు ఒక రాశి.
అందుకే 12 రాశులు కాబట్టి 12 ఒక్కొక్క సంవత్సరం కలిపితే పుష్కర కాలం అంటారు అన్నమాట. సో అందుకే 12 సంవత్సరాలకి పుష్కరం అంటారు.
గురుగారు, మేషరాశి వారికి ఈ మే మాసం అంతా ఏ రకంగా ఉండబోతుంది, గ్రహస్థితిగతులు వీరికి ఏ రకంగా ఉన్నాయి?
మేషరాశి అనగానే మనకి అశ్విని 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తిక 1వ పాదం. ఈ నక్షత్రాల సమూహం వచ్చేసి మనకి మేషరాశిలోకి వస్తుంది. ఎప్పటి నుంచో మీరందరూ కూడా వెయిట్ చేస్తున్నారు, మన గురుబలం ఎప్పుడు వస్తుంది, అయితే మన టైం ఎప్పటి నుంచి బాగుంటుందని. సో ఇప్పుడు మటుకు టైం వచ్చిందండి. 1 మే 2024 నుంచి గురువు మేషరాశి నుంచి ద్వితీయ స్థానంలోకి ప్రవేశించాడు. సంవత్సర కాలం ఇక్కడ ఉంటారు. మనం ఎలా కనుక్కోవచ్చు అంటే గురుబలం స్టార్ట్ అయిందని చెప్పి, పుష్కరాలు ఎప్పుడైతే స్టార్ట్ అవుతాయో ప్రతి సంవత్సరం, ఆ సంవత్సరం మనకి డేట్ చూసుకుంటే కనుక ఆ డేట్ రోజునే మనకి ఒక రాశిలోంచి ఇంకో రాశిలోకి గురువు మారినట్టు అన్నమాట. కాబట్టి 1 మే నుంచి నర్మదా పుష్కరాలు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి 1 మే నుంచి మేషరాశి వారికి ద్వితీయ స్థానం అంటే వృషభ రాశిలోకి గురువు సంచరిస్తున్నాడు. సో ఈ మే నెల ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో చెప్దాం. ద్వితీయ స్థానం అంటే వాక్స్థానం, కుటుంబ స్థానం, నేత్రస్థానం, ధనస్థానం. సో మేషరాశి వారికి వాక్కు చాలా బాగుంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏం మాట్లాడినా మన మాటతోటి ఎలాంటి పనులైనా కూడా మనం చేసుకోవచ్చు. సో అలాగే యాంకర్స్ ఉంటారు, ఈ సంబంధించిన వృత్తులు, డబ్బింగ్ ఆర్టిస్టులు ఉంటారు, అలాగే సినిమాలో డైలాగ్స్ చెప్పేవాళ్ళు ఉంటారు. సో మాటకు సంబంధించింది ఏదైనా సరే తప్పకుండా కూడా వాళ్ళు సక్సెస్ అవుతారని చెప్పుకోవచ్చు. అలాగే వాక్స్థానం, ధనస్థానం, ధనానికి ఏ ఇబ్బంది ఉండదండి. ఇన్నాళ్ళు కొంచెం, ఎందుకంటే మనకి మేషరాశి వారికి ముఖ్యంగా 2 ఏళ్ల క్రితం 12వ రాశిలో మనకి గురువు ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు మేషరాశిలో గురువు ఉన్నారు. సో ఒక సంవత్సరం 12వ రాశిలో అయిపోయింది, ఇంకో సంవత్సరం స్వస్థ అంటే ఫస్ట్ రాశిలో ఉండిపోయింది. బట్ 2 సంవత్సరాలు ధనానికి చాలా ఇబ్బంది పడ్డారు. సో ఇప్పుడు ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయని చెప్పచ్చు. సో ధనస్థానంలో గురువు ఉన్నందుకు ధనానికి ఏ ఇబ్బంది ఉండదని ఖచ్చితంగా చెప్పచ్చు. అలాగే ధనస్థానం అయిపోయింది. అలాగే కుటుంబ స్థానం, ముఖ్యంగా కుటుంబానికి ఏ ఇబ్బంది ఉండదు. కుటుంబంలో ప్రాబ్లమ్స్ అన్నీ ఏమున్నా కూడా అవన్నీ కూడా సాల్వ్ అవుతాయని చెప్పుకోవచ్చు. అలాగే ధనస్థానం అయింది, వాక్స్థానం అయింది, కుటుంబ స్థానం అయింది, నేత్రస్థానం. నేత్రస్థానం అంటే మనకి కళ్ళు, అంటే ముఖ్యంగా కళ్ళు ప్లస్ ఆరోగ్యం కూడా ఏ ఇబ్బంది ఉండదని చెప్పుకోవచ్చు. సో ఆరోగ్యంగా ఉంటారని చెప్పచ్చు. ఇంట్లో పెద్దవాళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ, అలాగే మీ ఆరోగ్యం కూడా చాలా బాగుంటుందని చెప్పాలి. అలాగే శ్రమ, కాలం, ధనం వ్యర్థం కాకుండా ఉంటుంది. అవసరానికి డబ్బులు సమకూరుతాయి, రావాల్సిన బాకీలు వసూలు అవుతాయి, స్పెక్యులేషన్స్ కలిసి వస్తాయి, మధ్యవర్తిత్వం వహించవచ్చును. అలాగే విద్యార్థులకి సువర్ణ అవకాశం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గురుబలం పరిపూర్ణంగా ఉంది కాబట్టి గురువు జ్ఞానానికి కూడా కారకుడు, గురువు కొంచెం విద్యకు కూడా కారకుడు అవుతాడు కాబట్టి గురువు చాలా బాగున్నాడు కాబట్టి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉన్నత చదువులు చదువుకోవడానికి కానీ, లేదంటే కనుక ఫారెన్ వెళ్ళి జాయిన్ అవ్వాలనుకున్నా కూడా మంచి ర్యాంక్ సాధిస్తారు, మంచి సీట్ సాధిస్తారు. అలాగే మంచి యూనివర్సిటీలో కూడా మీకు సీట్ వస్తుందండి ఖచ్చితంగా. సో గట్టి ప్రయత్నం మీరు చేయండి. ఎందుకంటే ఎప్పుడైనా సరే మానవ ప్రయత్నం ఇంపార్టెంట్ అన్నమాట. ఎప్పుడైనా హార్డ్ వర్క్ మనది 9
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.